రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు మంజునాథ్, మాది అనంతపూర్ డిస్టిక్ కళ్యాణదుర్గం మండలం. ఈరోజు వీడియో చేయడానికి కారణం వచ్చేసి, వర్షాకాలం వల్ల చాలామంది టమోటా పంటలు అనేది సెవెంటీ పర్సెంట్ వరకు ఫెయిల్ అయితే అయిపోయినాయి. మచ్చ, ఆకుమచ్చ, కాండం మచ్చ, తెల్లదోమ, పచ్చదోమ చాలా విధాలుగా సెవెంటీ పర్సెంట్ వరకు అయితే ఫ్లాట్లు అయితే tomato ఫ్లాట్లు ఫెయిల్ అయిపోయినాయి. అదేవిధంగా ఈరోజు వీడియో చేయడానికి కారణం ఏమంటే, అలా ఫెయిల్ అయిన పంటను కూడా మళ్ళా కొత్త చిగురు వేసి విధంగా అయితే ఒక మందు అయితే పిచికారీ అయితే చేయడం జరిగింది మా సైడు. అది పిచికారీ చేసిన తర్వాత మనకేందంటే వన్ వీక్లో రిజల్ట్స్ అనేది వస్తుంది. ఇప్పటికీ ఆ మందునైతే పిచికారీ చేసి త్రీ డేస్ అయితే అయ్యింది. త్రీ డేస్లోనే మనకి రిజల్ట్స్ అయితే కనిపిస్తుంది. ఆల్రెడీ మంచి రిజల్ట్స్ అయితే కనిపించింది. ఆ ఉద్దేశంతోనే ఈరోజైతే వీడియో చేయడం జరిగింది. అది ఏమంటే, వాళ్ళు చేసిన ప్రాసెస్ ఏమంటే, అక్కడ ఫస్ట్గా వాళ్ళు చేసిన ప్రాసెస్, అక్కడ ఉన్న తోటలో ఉన్న మచ్చలు కానీ ఏదైనా ఉన్న కాయలన్నీ పీకేసి పక్కన పడేయడం అయితే జరిగింది. అలా పడేసిన తర్వాత వాటర్ పెట్టారు ఒకరోజు. నెక్స్ట్ రోజు అయితే ఈ మందులైతే పిచికారీ చేయడం జరిగింది. పిచికారీ చేసిన త్రీ డేస్లోనే మంచి పిలకలు, గ్రీన్నెస్ అనేది చాలా వరకు కనిపిస్తుంది తోటలో. ఆ విధంగా అదేవిధంగా చాలామంది టమోటా తోటలనైతే వర్షాల వల్ల చాలామంది వదిలేశారు. అలాంటి రైతులకు ఈ వీడియోలో చెప్పే మందులైతే చాలా వరకు అయితే ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. అదేవిధంగా నేను ఏ విధంగా అయితే చెప్తున్నానంటే, ఆల్రెడీ ఇది కొట్టారు మా సైడు. కొట్టిన తర్వాత రిజల్ట్స్ వచ్చింది. వచ్చిన తర్వాతనే నేను వీడియో అయితే చేస్తున్నాను. ఊరికే నాకు తెలిసిన ఐడియా ప్రకారం అయితే కాదు, రిజల్ట్స్ వచ్చిన తర్వాతనే ఈ వీడియో అయితే చేయడానికి నేను ముందుకు వచ్చాను. అదేవిధంగా ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని పిచికారీ చేసి మళ్ళీ మొత్తం ఫెయిల్ అయిపోయిన పంటను కొత్త పంటగా రెడీ చేసుకోవడానికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. అందుకే ఈరోజైతే ఈ వీడియో చేయడం జరిగింది. ఇంకో విషయం ఏమిటంటే, మా ఛానల్ని చాలామంది చూస్తున్నారన్న, కానీ ఎవరు సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మాకు కూడా కొంచెం సపోర్టివ్గా అనిపిస్తుంది. అదేవిధంగా మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కూడా కొట్టవచ్చు. అదేవిధంగా అవి ఏ మందులు అనే దాని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, దాని పేరు వచ్చేసి, ముందుగా ఒక విషయం మర్చిపోయా, ఇవి మన న్యాచురల్గా తయారైనవి, న్యాచురల్ అండ్ కెమికల్ ఫ్రీ మందులు ఇవి. ఇవి చాలామంది రైతులు ఏంటంటే రసాయనిక ఎరువులు వాడిన తర్వాత ఆ మందులు కొట్టిన తర్వాత, పిచికారీ చేసిన తర్వాత ఈ బయో కంపెనీవి వాడితే ఏమనుకుంటారు, చాలా వరకు పనిచేయమనుకుంటారు. అదే ఉద్దేశంతో చాలామంది ఇక్కడ కూడా ఉన్నారు. బట్ కానీ ఇది స్ప్రే చేశారు ఫస్ట్ టైం వాళ్ళు, కానీ మంచి రిజల్ట్స్ కనిపించింది, అందుకనే వీడియో చెప్తున్నా. ఆ మందుల పేర్లు ఏమంటే సూపర్ షైనరు అండ్ ఫెమిగ్రో, ఈ రెండు మందులను అయితే వారు పిచికారీ చేయడం జరిగింది. అదే విధంగా ఇంకోటి ఏమంటే ఇప్పటికి ఆ మందు పిచికారీ చేసి త్రీ డేస్ అయింది, కానీ అది ఫుల్ రిజల్ట్స్ వచ్చేసి సెవెన్ డేస్లో కనిపిస్తుంది. నేను ఈరోజు త్రీ డేస్ అయిందనేసి ఆ పొలంలో అయితే వీడియో చేయలేదు, అందుకని ఇంకా త్రీ డేస్ తర్వాత ఖచ్చితంగా ఆ పొలంలోకి వెళ్ళి ఈ వీడియో మళ్ళీ అది ఎలాంటి growth వచ్చింది, ఎలా చిగురేసింది అనే దాని గురించి కూడా ఖచ్చితంగా అయితే నేను వీడియో పెడతాను మళ్ళా. అందుకు ఇదైతే మంచి రిజల్ట్స్ అయితే ఉంది. ఎవరికైనా ఓకే ఇలా సెవెంటీ పర్సెంట్ వరకు తోటలు పాడైపోయి అలా ఫెయిల్ అయిపోయిన తోటలు ఏమైనా ఉంటే వాళ్ళు ఈ మందునైతే ఒకసారి పిచికారీ చేసి చూడండి. సెవెన్ డేస్లోనే మనకి రిజల్ట్స్ కూడా మంచి రిజల్ట్స్ అనేది కనిపిస్తుంది. రిజల్ట్స్ కనిపిస్తుంది అనేసి నేనైతే ఈ వీడియో పెట్టడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వారందరికీ ధన్యవాదాలు. ఇంకోటి ఏమంటే ఈ వీడియోలో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. కింద మీకు ఏమైనా ఇంకా దీని గురించి డౌట్స్ ఉన్నా, ఏమైనా వ్యవసాయం గురించి ఏమైనా సలహాలు కావాలన్నా కింద కామెంట్ అయితే చేయండి. నేనైతే వెంటనే మీకు రిప్లై అనేది.